Hi friends, good morning. ఈరోజైతే చాలా రుచికరంగా చిరుధాన్యాలతో అయితే ఉప్మా చేస్తున్నామండి. మనం రెగ్యులర్గా ఇంట్లో ఉప్మా చేస్తూ ఉంటాం కదా, అలాగే ఈ చిరుధాన్యాలతో చేసే ఉప్మా కూడా చాలా బాగుండిద్దండి. నేనైతే ఇక్కడ ఫాక్స్టైల్ మిల్లెట్స్తో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నానండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చి బఠానీ కూడా వేసానండి. పచ్చి బఠానీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఉప్పు వేసుకోవాలండి. ఇవి కూరగాయలు అనేది మన ఇంట్లో ఉన్న వాటిని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవే వేయాలని ఏమీ లేదండి. ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, పొటాటో కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి ఉప్మా. మిల్లెట్స్కి కొంచెం మేకప్ చేసి ఉప్మా, పలావు, కిచిడి ఇలా చేస్తూ ఉంటాను నేనైతే. వారంలో మూడు సార్లు అయితే ఇలా మిల్లెట్స్తో అయితే ఏదో ఒక రెసిపీ అయితే ట్రై చేస్తూ ఉంటానండి. ఇప్పుడైతే దీంట్లో సాల్ట్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యేలాగా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ కొర్రలని నైట్ టైమే నానబెట్టుకున్నానండి. ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటాం కదా, వాటిని అయితే ఇప్పుడు వాటర్ని సపరేట్ చేసుకోవాలి. నేను ఆ వాటర్తోనే ఉప్మా అనేది కుక్ చేస్తానండి. ఇక్కడైతే ఒక గ్లాసు కొర్రలకు వచ్చి మూడు గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. అప్పుడు ఉప్మా అనేది మనకి స్మూత్గా సేమ్ గోధుమ రవ్వ ఉప్మా లాగే ఉంటుందండి. టేస్ట్ అయితే అలానే అనిపిస్తుంది. ఆ కొర్రలు కూడా గోధుమ రవ్వ లాగే అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్కి అయితే తీసుకున్నాను. అదే గ్లాస్తో మూడు గ్లాసులు అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు ఒక్కసారి అయితే సాల్ట్ చెక్ చేసుకొని అప్పుడు ఈ కొర్రలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లో అయితే కొంచెం ఉడకడానికి టైం తీసుకునిద్ది. కొర్రలు ఉప్మాకు వచ్చేసి కారపొడితో తిన్నా, చట్నీతో తిన్నా, అసలు ఏమీ లేకపోయినా సరే కూడా చాలా బాగుండిద్ది. ఎందుకంటే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, స్పైసీగా అక్కడక్కడ మనకి ఈ అల్లం ముక్కలు అనేది తగులుతూ ఉంటాయి. చాలా టేస్టీగా కూడా అనిపిస్తుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, ఇలా ముద్దగా కావాలి అనుకుంటే ఒకటికి మూడు గ్లాసులు అయితే వాటర్ పోసుకోవాలండి. కొంచెం పొడిగా కావాలి అనుకుంటే ఒకటికి రెండున్నర అయినా తీసుకోవాలి. కానీ ఇలా ముద్దగా తింటేనే నాకైతే ఇష్టం అండి.